Hi all, welcome back to our channel Healthy Spice. ఎప్పుడు చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర ఇలా కాకుండా ఒక్కసారి గోంగూరతో ఈ విధంగా పులిహోర చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. టేస్టే కాదు, చాలా హెల్తీ కూడా. దీన్ని మీరు లంచ్ బాక్స్కైనా, డిన్నర్కైనా, లంచ్కైనా, దేనిలో అయినా తినచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఇక్కడ ఒక చిన్న సైజు గోంగూర కట్టను తీసుకున్నాను. దీన్నంతా ఆకులన్నీ ఈ విధంగా కాడలు లేకుండా ఒలిచేసుకోవాలి. ఇలా ఒలుచుకున్నాక ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ఈ ఆకులన్నీ ఆ వాటర్లోకి వేసుకుని మూడు నాలుగు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆకులన్నిటినీ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాస్ వాటర్ పోసుకుని రైస్ని ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. టూ విజిల్స్ రానిచ్చానండి కుక్కర్లో. ఉడికిచ్చేసుకుని ఈ విధంగా ఒక ప్లేట్లోకి వేసుకుని మొత్తం ఆరపెట్టేసుకోవాలి. రైస్ అనేది అస్సలు తడి కానీ ముద్ద కానీ ఉండకూడదండి. ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండాలి. అలాగే ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవటానికి మనకైతే ఒక మసాలా కావాలి, అలాగే ఒక పేస్ట్ కూడా కావాలండి. ఈ మసాలా అలాగే ఈ పేస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో ముందు చూసేద్దాము. దీనికోసమని ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలోకి పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ వరకు మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇక్కడ నేను చెప్పే మెజర్మెంట్స్ అన్నీ ఒక గ్లాస్ బియ్యానికైతే సరిపోతాయండి. మీరు ఇంకా కొంచెం ఎక్కువ చేసుకునేటట్టయితే ఈ మెజర్మెంట్స్ అన్నీ డబల్ చేసుకోండి. ఒక నిమిషం రోస్ట్ రోస్ట్ చేసుకున్నాక ఒక ఐదారు ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక దీనిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. ఎక్కువ అక్కర్లేదు, ఊరికే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవటం మూలంగా మనకి మసాలాలన్నీ మంచి కమ్మటి సువాసనతో ఫ్రై అవుతాయి. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ముందుగా మీరు కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఈ గోంగూరని ఈ ఆయిల్లోకి వేసేసుకోవాలి. గోంగూర పుల్ల గోంగూర అయి ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను చూపించే విధంగా కొంచెం అంత చింతపండు, కొంచెం అంత ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను.
మీకు కావాలంటే మెత్తనుప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక పావు చెంచా వరకు పసుపు వేసుకుని వీటన్నిటిని చక్కగా గోంగూర పచ్చివాసన పోయి మెత్తగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. ఇది ఏమాత్రం మాడినా రైస్ టేస్ట్ అనేది పాడైపోతుంది. చూడండి, ఈ విధంగా చక్కగా అడుగంటకుండా మాడకుండా లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న గోంగూరనంతా వేరొక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకుంటున్నాను నేను ఇప్పుడు. చూసారండి, మనం ఎంత గోంగూర వేసామో పేస్ట్ అయ్యేసరికి కొంచెమే అయిపోయింది. ఉడికేసరికి దగ్గర పడిపోతుందండి. ఈ విధంగా వేరొక ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం వేయించుకున్న పప్పులన్నీ ఈ మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్నాక మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అక్కర్లేదండి, కొంచెం పలుకు పలుకుగా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకుని అదే మిక్సీ జార్లోకి ముందుగా మనం మగ్గించి పెట్టుకున్న గోంగూరని కూడా వేసేసుకుని అస్సలు వాటర్ అనేది వేయకుండా మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి. అస్సలు వాటర్ మాత్రం వేయకూడదండి. చూసారా ఎంత మెత్తగా స్మూత్గా ఉందో పేస్ట్. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక గుప్పెడు పల్లీలు వేసి ఫ్రై చేసుకోండి. ఇలా పల్లీలు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, అంటే ఒక fifty percent sixty percent fry అవ్వనివ్వాలండి పల్లీల్ని. ఇలా ఫ్రై అయ్యాక దీనిలో ఒక అర స్పూను ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్లోకి ఈ పప్పులు అవి కొంచెం ఎక్కువే వేసుకోండి. మనం తినేటప్పుడు మధ్యలో క్రంచీ క్రంచీగా ఈ పప్పులు అనేవి తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇవి చక్కగా ఫ్రై అయిపోయాక ఒక మూడు నుంచి నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూన్ వరకు ఇంగు వేసుకోండి. ఇంగుని అస్సలు మిస్ చేయకండి, చాలా బాగుంటుంది. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న అన్నాన్ని దీనిలోకి వేసుకోవాలి. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ మొత్తం వేసేసుకోండి.
నేను తీసుకున్న రైస్కి నేను చెప్పిన మసాలా పౌడర్ క్వాంటిటీ ఎగ్జాక్ట్గా సరిపోతుంది. అలాగే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా దీనిలో యాడ్ చేసేసి ఈ రైస్కి ఈ మసాలా పౌడరు, గోంగూర, ఈ పోపు అన్నీ బాగా కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ గోంగూరలో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకుని కావాలంటే మరి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ టైంలో. నేనైతే ఇక్కడ ఇంకొక అర చెంచా పైన ఉప్పు అయితే వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గోంగూర పులిహోర అనుకోవచ్చు, గోంగూర రైస్ అనుకోవచ్చు, రెడీ అయిపోయిందండి. ఇది మీరు లంచ్ బాక్స్లోకి పెట్టినా కానీ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే లంచ్లో కానీ డిన్నర్లో కానీ దేనిలోకైనా తినచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ ఒక్కటే కాదండి, ఈ రైస్ చాలా హెల్దీ కూడా. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching.